దేవుని వాక్యపు వెలుగులో మనం తెలుసుకున్నప్పుడు దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యపు వెలుగులో నీవు నేను కూడా గుర్తించుకోగలిగితే ఎంత మేలు. నాతాను ప్రవక్తను పంపించాడు. అయ్యా, నువ్వు దావీదు దగ్గరికి వెళ్ళయ్యా, దావీదులో ఒక కొదువు ఉంది, దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటి తెలుసా? ఉరియా భార్య విషయములో తప్ప దావీదు దేవునికి ఎంతగానో నమ్మకస్తుడు. కానీ దావీదుకు అర్థమవుతుందంటే ఆ సంగతి అర్థం కావట్లా. ఈరోజు మన జీవితాల్లో కనుక మనల్ని మనం పరీక్షించుకోగలిగితే, దేవా నిజమైన నాలో ఏ కొదువు ఉందో ఆ కొదువు తీర్చను ఆయన. కొదువలు తీర్చగలిగిన వాడు ఆయనే. నీ కొరతలు తీర్చగలిగిన